దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము, దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము, దేవా నీ స్పర్శతో నన్ను తాకుము, దేవా నీ స్పర్శతో నన్ను నడిపించుము, దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
క్రీస్తునాథుని యందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా తపస్సు కాలంలోని రెండవ వారంలో ప్రయాణిస్తున్నాం. మన అందరికీ తెలుసు తపస్సు కాలం తర్ఫీదు కాలమని, ఈ కాలం దేవుడు ఏర్పరిచిన ఒడంబడికను పునర్నిర్మించుకునే కాలమని, తగిన బంధాన్ని పశ్చాత్తాపడి బలపరుచుకునే కాలమని అది తెలిసి ఈ కాలాన్ని మనందరం కూడా ఆధ్యాత్మిక జీవితంలోనికి ఆహ్వానించాం. మరి ఈ యొక్క సమయంలో మన ఆధ్యాత్మిక జీవిత ద్రాక్ష తోటను ఫలిస్తుందా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోవడానికి నేటి పట్టణములు మనల్ని హెచ్చరిస్తున్నాయి. ఈనాటి రెండు పట్టణాలు కూడా ఒకే అంశం గురించి తెలియపరుస్తున్నాయి. అది మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూలరాయి అయ్యెను. మొదటి పట్టణంలో ఈర్ష్య ద్వేషతో రగిలిపోతున్న అన్నదమ్ములు ఈజిప్టుల చేతిలో త్రోసివేసిన రాయి యోసేపు గారు. కాలం సమీపించినప్పుడు పుట్టిన ప్రాంతంలో కరువు సంభవించి కూటికి తప్పించిపోతూ దేశ ప్రజలను మరియు కుటుంబాలను కాపాడుకోవడానికి అన్నదమ్ములు యోసేపు దగ్గరకు వచ్చి సాష్టాంగ ప్రణామములు చేసినప్పుడు ఎటువంటి కోపం, పగ, ద్వేష లేకుండా అన్నం పెట్టమని ఆశ్రయించిన అన్నలకు ఆశ్రయం ఇచ్చిన ఘనత, అన్నదమ్ముల ప్రేమను నిదర్శనంగా నిలిచిన మూల వ్యక్తి యోసేపు గారు. సువిశేష పట్టణంలో ఆనాటి ప్రజలు యేసు ప్రభువును కొరడాలతో కొట్టి సిలువ వేయించి తన తండ్రి ప్రేమను చాటి చెబుతూ రక్షణార్థమై ప్రాణం విడిచిన యేసయ్య త్రోసివేయబడిన వ్యక్తి. ఈరోజు మానవ జాతికి సైతం తండ్రి ప్రేమను అనుభవించడానికి నిదర్శనంగా నిలిచిన మూలరాయి ఆ యేసు ప్రభు.
అందుకే నేటి ఉపమానం యజమానుడు మన సృష్టికర్త అయితే ఆయన కంచె వేసి పాదు చేసి జాగ్రత్తగా పెంచిన ద్రాక్ష తోట మనం. అలాంటప్పుడు ఫలం ఇవ్వవలసిన బాధ్యత మనందరిది. కానీ సాంఘిక, సాంకేతిక, విద్య, విజ్ఞాన రంగంలో ముందడుగు వేస్తూ ఆశ నిరాశ ప్రవాహంలో పరుగెడుతూ తానే ముందుండాలి, తానే పెత్తనం చలాయించాలి అని పరుగుల ముసుగు మనిషిలా మనసును కోల్పోయిన మట్టి బొమ్మల దేవునితో ఆధ్యాత్మిక బంధాన్ని కోల్పోయి బంధువులతో, స్నేహితులతో, శ్రేయోభిలాషులతో ప్రేమ బంధాలను కోల్పోయి జీవిస్తున్నాం మనం. ఫలములను ఫలించక ఆయన యొక్క ప్రేమను త్రోసివేయుచున్నాం. యజమానిగా ఆయన మనలను తన రూపంలో సృష్టించుకొని తన యొక్క ప్రేమను, శ్వాసను, గుణగణాలను మన అందరితో ఉంచి తండ్రిని ఆ యజమానికి సరి అయిన ఫలములను అందించలేకపోతున్నాం. ఈ ఉరుకుల పరుగుల అధునాతన కాలంలో పరుగెడుతున్న మనందరికీ తపస్సు కాలం సరి అయిన మార్గం. ఆత్మ పరిశీలన చేసుకుంటూ నేటి పఠనాలు మనకు అందిస్తున్నాయి. యోసేపు మరియు యేసు ప్రభు వలె యథార్థ హృదయం కలిగి ఉండాలని, ప్రేమ మరియు క్షమ రెండు స్వభావాలు ఆచరించాలని, యోసేఫ్ మరియు యేసు ప్రభు వలె ఉదార స్వభావం కలిగి ఉండాలని, ప్రేమకు నిదర్శనంగా ఈ భూలోకంలో జీవించాలని, జీవిస్తూ ప్రార్థన చేస్తూ ఉండాలని ఈ తపస్సు కాలం మన అందరకు ఆధ్యాత్మిక జీవితంలో బలపరిచి అది వర్ధించాలని, హెచ్చరించాలని, ఆశీర్వదించాలని కోరుకుందాం. ఆమెన్.